ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. కెప్టెన్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే రెండు కొమ్ములు వస్తాయేమో, సో ప్రస్తుతం దివ్యకు కూడా రెండు కొమ్ములు వచ్చాయి అంటూ తనూజ సుమన్ శెట్టికి చెప్తుంది. ఇక ఎందుకు తనూజ అన్నది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక పొద్దు పొద్దున్నే లైవ్లో చోటు చేసుకుంది. అయితే నిన్న ఏదైతే సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత తనూజ వాష్రూమ్ క్లీనర్స్ వాష్రూమ్ అలాగే తనూజని అండ్ సుమన్ శెట్టిని వీళ్ళిద్దరిది. సో అయితే సండే ఎపిసోడ్ తర్వాత వీళ్ళిద్దరు కూడా వాష్రూమ్లు క్లీన్ చేశారు. అయితే పొద్దు పొద్దున్నే తనూజ సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగా దివ్య వచ్చి మీరిద్దరూ మార్నింగ్ ఎందుకు వాష్రూమ్ క్లీన్ చేయలేదు అంటూ అడిగింది. దీంతో తనూజ అదేంటి నైటే క్లీన్ చేసాం మళ్ళీ ఇప్పుడు చేయమంటే ఎలాగా, సో పోనీ నువ్వు ఈరోజు నైట్ క్లీన్ చేయమన్నా పర్వాలేదు, 24 అవర్స్ అవుతుంది కాబట్టి, సో 24 అవర్స్ అవ్వకుండానే నువ్వు క్లీన్ చేయమంటున్నావా అంటే అదేంటి కెప్టెన్ చెప్తే నువ్వు చేయవా, రాత్రి అన్నం తిన్నామని ఇప్పుడు అన్నం తినడం మానేస్తామా అంటూ తనూజపై విరుచుకుపడింది దివ్య. దీంతో తనూజ అందరూ గొడవ పెట్టుకుంటుంది అంటున్నారని చాలా నెమ్మదిగా అదేంటి దివ్య నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు, తిండికి దీనికి నువ్వు లింక్ పెడుతున్నావు ఏంటి, నువ్వు ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడు, అయినా మీరు నన్ను కావాలనే టార్గెట్ చేస్తున్నారు, నేను ఏ పని చేస్తే ఆ పనిలో వంక పెడుతున్నారు, రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు నాదే తప్పని నిరూపించారు, ఇప్పుడు నాది సుమన్ శెట్టిది మేమిద్దరం కూడా నైట్ వాష్రూమ్స్ క్లీన్ చేసి పడుకున్నాం అంటే ఈలోగా వెంటనే దివ్య స్మెల్ వస్తుంది కాబట్టి నేను క్లీన్ చేయమన్నాను అంటే స్మెల్ మాకు రాలేదేంటి నీకు ఎలా వచ్చేసింది అంటూ సుమన్ శెట్టి అడిగాడు. దీంతో దివ్య చేస్తే చేయండి లేకపోతే మానేయండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతే లేదులే చేస్తానంటూ తనూజ అయితే సుమన్ శెట్టితో మాట్లాడుతుంది. ఏదేమన్నా వీళ్ళు మరీ ఓవర్ చేస్తున్నారు, సో ప్రతి చేసిన పనికి కూడా వంకెడుతున్నారు, కానీ అందరూ ఆడియన్స్ చూస్తున్నారు కదా, సో వాళ్ళే నిర్ణయిస్తున్నారులే ఎవరు ఏంటి అనేది. అదేలే సిస్టర్ నువ్వేం భయపడకు, నువ్వేం బాధపడకు, నువ్వు ఎక్కడుంటే అక్కడే కావాలని టార్గెట్ చేస్తున్నారు, టార్గెట్ చేసిన వాళ్ళే విన్నర్ అవ్వచ్చులే అంటే తనూజ నవ్వుకొని మొత్తానికి పాపం దివ్య చెప్పినప్పుడు రాత్రి కడిగిన వాష్రూమ్స్ని మళ్ళీ మార్నింగ్నే కడిగి పెట్టేశారు ఇద్దరు. మరి మొత్తానికి దివ్యకి కొమ్ములు పెరిగాయన్న తనూజకి మీకు కూడా పెరిగాయని అనిపించిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.